హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. ఇవాళ మీతో షేర్ చేసుకోవాల్సింది ఏంటంటే, మామూలుగా 3 సీజన్స్ ఉంటాయి కదా, సమ్మరు, రైనీ, వింటరు. సో ఈ సీజన్లో మేము పడే కష్టాలు, నేను ఫేస్ చేసినవి, ఇంకా మా ఫాదర్ ఇన్ లా ఫేస్ చేసినవి, చేస్తున్నవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఈ 3 సీజన్స్ ఇదే వీడియోలో ఉంటుందో లేదో నేను చెప్పలేను, కానీ first starting with summer season. Summer సీజన్లో బేసిక్గా అందరికీ తెలిసిందే, 4 to 5 litres of water తీసుకోవాలి ఎవ్రీ హ్యూమన్. ఓకే, అది బేసిక్ అన్నమాట. ఇంకా గొర్రెలు కాసే వాళ్ళు 24 గంటలు, అదే 12 అవర్స్ ఇంకా ఎండకే ఉంటారు. సో మంచిగా తీసుకోవాలి, వీలైనంత ఎక్కువగా తరచూ తాగుతూనే ఉండాలి, దప్పిక అయినా దప్పిక కాకుండా. ఇంకా గొర్రెల దగ్గర పోతాం కాబట్టి ఎలాగో ఒక టవల్ అయితే తీసుకుంటాం నెత్తిన కప్పుకోవడానికి. సో గొర్రెలకు నీళ్ళు తాపుతున్నప్పుడల్లా మనం కూడా టవల్ని మంచిగా నీళ్ళలో అద్దుకొని పిండేసి తల మీద వేసుకున్నామంటే వేడి గాలులు వస్తుంటాయి కదా సమ్మర్లో. సో ఆ వచ్చే గాలులు మనకు తగిలితే క్లాత్ చల్లగా ఉండడం వల్ల మనకి కూల్ ఎయిర్ అనేది తగులుతుంది. సో చల్లగా ఉంటుంది అన్నమాట. ఇంకా తలకు మంచిగా చమురు పెట్టుకోవడం. నా వరకు వస్తే నేను సమ్మర్లో గిన్నె గొర్రెల దగ్గరికి పోయినా లేదా మామూలు కొంచెం ఎండ ఎక్కువైనా కూడా చమురు అంటే మామూలుగా షాప్స్లలో ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది, అది కాదు ఫిల్టర్ చేసింది. అప్పట్లో అమ్మమ్మ వాళ్ళంతా దేవుని మూల ముట్టిస్తారు కదా చమురు అనేసి, ఆ చమురుని కొంచెం గోరువెచ్చగా హీట్ చేసుకొని తలకు అప్లై చేసుకుంటే కళ్ళకు చల్లగా ఉంటుంది, హెడేక్ కూడా రాదు. ఇలా నేను బాగా ఎండకు వెళ్ళినప్పుడల్లా ఇంకా వీక్లీ ట్వైస్ ఖచ్చితంగా చేసుకుంటాను అన్నమాట. ఇంకా గొర్రెల విషయానికి వస్తే రోగాలు అయితే తక్కువగానే ఉంటాయి, గొర్రె పిల్లలకు కూడా రోగాలు తక్కువ ఉంటాయి. కాకపోతే వాటిని మనం నీడన, చెట్ల నీడల్లో గూడు వేసి దాని చుట్టూరా తడకలు కొట్టడము, లేదంటే ముళ్ళ అదే కళ్ళ వేయడము, ముళ్ళ కళ్ళ వేయడము చూసుకోవాలి. ఒకవేళ మనం ఎండకు కూడా అట్లనే వదిలేసామనుకోండి, ఎక్కడ తడకలు కొట్టింటే అక్కడే పెట్టేసామనుకోండి, వాటికి వడదెబ్బ తగిలి చచ్చిపోతాయి. వీటికి ఒక 1 మంత్ ఒక 20 డేస్ అట్లా పిల్లలకి నీళ్ళు పెట్టినా నాకు తెలిసినంత వరకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. అంతేకాదు గొర్రెల గూట్లో పిల్లల్ని ఒక 3 మంత్స్ వరకు వాటిని గూట్లోనే ఉంచాలి. కొంతమంది అయితే సమ్మర్లో గొర్రె పిల్లల్ని పక్కన తోలుకొని వాటికి మంచి ఫుడ్, వాటర్ ఫెసిలిటీ కొంచెం బయట కూడా తిప్పుతారనమాట. సో కొంతమందికి వీలవుతుంది, కొంతమందికి వీలు అవ్వదు. దాని తగ్గట్టుగా మనం వాటిని చూసుకోవాలి. గొర్రెల కంటే ఇంకా తప్పదు, అవి భరిస్తాయి కాబట్టి ఎంత ఎండనైనా. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే వాటికి sometimes 60% of water, 40% of food, sometimes 50-50, it's depend on స్తోమత.
ఇంకా స్టార్టింగ్లోనే అంతా పెట్టేసామనుకోండి, ఇంకా రైనీ సీజన్ వస్తుందనంగా అప్పుడు మనం ఏం పెట్టలేము. వాన పడగానే మనకు వెంటనే కింద గడ్డి అంతా వచ్చేది కదా. సో అట్లా అది ఏదైనా మన స్తోమత బట్టి. అంతేకాదు ఇంకా రెయిన్ అదే మనం చాలా వరకు గొర్రెల వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడు వర్షం వస్తుంది, ఎప్పుడు వర్షం వస్తుంది, ఎప్పుడు ఈ తిప్పులు ఈ ఎండ ఎప్పుడు వెళ్ళిపోతుంది అనేసి. కానీ కొంతమంది వాటికి ఫుడ్ పెట్టుకోలేక చాలక, కొన్ని గొర్రెలు బాగా ఈనుతాయి, ఈనా కూడా వాటికి మంచి ఫీడింగ్ అందక గొర్రె పిల్లలకి చచ్చిపోవడము, లేకుంటే గొర్రెలే సన్నబడిపోవడము, వాటికి తినే ఫుడ్ చాలక. సో అట్లా అయ్యి పూర్తిగా అయినా కొంతమంది ఆ పెట్టుబడులు పెట్టుకోలేక కొంతమంది గొర్రెలు అమ్మేస్తారు, కొంతమంది సగం అమ్మేస్తారు. సో మా వరకు కూడా సమ్టైమ్స్ అలానే వచ్చింది. I mean సగం అమ్ముకోవడం అట్లా ఫుడ్ లేక. నేను చెప్పాను పోయిన వీడియోస్లో కూడా, ఒక ట్రాక్టర్ పొట్టు కొనాలంటే ఒక తులం బంగారం కొన్నట్టు ఉండింటే మేము సగం అమ్మేసాము అనేసి. సో అట్లుంటుంది పరిస్థితి. ఒక్కొక్కది ఒక్కోలా ఇలా ఉంటుంది సిచ్యువేషన్స్ అని చెప్పుకునేలాగా ఉండవు. కొంతమంది అప్పులు చేసింటారు, ఇంకా అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు అంటే అది కాని పని కదా. సో అట్లా. కానీ మనం కొంచెం ఫుడ్ విషయంలో ఏం చెప్పాలి, పిసినారితనం అంటే పాపం అనిపిస్తుంది. కానీ 40% ఆఫ్ ఫుడ్ పెట్టి 60% ఆఫ్ వాటర్ ఇచ్చినా వాటికి సరిపోతుందని నా ఉద్దేశం, because నేను చూస్తున్నాను కాబట్టి. ఇంకా వర్షం పడగానే వాటికి ఫుడ్ ఎలా ఉంటుందంటే 30% కూడా సమ్టైమ్స్ ఉండదు. ఇంకా ఎక్కడ చూసినా దుమ్ము ఉంటుంది. ఒకవేళ కంప చెట్లు ఉంటే కంపకాయలు ఉంటాయి అంతే. ఇంక ఇవి తింటే ఇవే ఇంక 40% ఆఫ్ ఫుడ్ అయితే సమ్టైమ్స్ 30% ఆ కంపకాయలు అయిపోతాయి, 10% బయట ఉండి ఏవో ఇంక మిగిలిపోయిన పుల్లలు అవి ఉండిపోతాయి అన్నమాట. సో అట్లా. ఇంకా సమ్మర్లో అదే ఆల్రెడీ చెప్పాను, పిల్లలు పెద్దగా సిక్ అయితే అవ్వవు. ఇంకా రైనీ సీజన్ స్టార్ట్ అవుతుందనంగా 10 to 12 days కొన్నిసార్లు పడుతూనే ఉంది. 10 డేస్ అని కాదు, అట్లీస్ట్ 1 వీక్ అయినా కానీ day and night, day and night తుంపర పడుతుంది. వర్షం పెద్దగా వరదలు వచ్చి కొట్టుకుపోయే విధంగా మా వైపు పడకపోయినా తుంపర పడుతూనే ఉంటుంది. అట్లా తుంపర పడడం వల్ల మనిషి నాని, కాళ్ళకు అదే వేళ్ళ కింద బొబ్బలు వచ్చి నడవడానికే కాదు అసలు, ఇంకా ఎలా ఉంటుందంటే చాలా ఘోరంగా ఉంటుంది. అంతా ఎంగేజే ఉంటారు కదా, కొంతమంది ఓల్డ్ పీపుల్ ఉంటారు, వాళ్ళు వణుకుతుంటారు, సిక్ అవుతుంటారు. అయినా ఇంట్లో వాళ్ళు కొంతమందికి చూసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది మనుషులు ఉన్న చూసుకోరు వాళ్ళని, ఏదో గొర్రెలు కాస్తుంటారులే అనేసి ఒక జీతగాని లెక్క చూసుకుంటారు సమ్టైమ్స్ కొంతమంది. మనం కూడా కొంచెం కేర్ చూపించాలి సీజన్స్ బట్టి. ఇంట్లో వాళ్ళం వాళ్ళకి ఎలాంటి ఫుడ్ పెడితే మేలు ఈ సీజన్ తగ్గట్టుగా అని కూడా ఆలోచించాలి. నా వరకు నేను ఇచ్చే సజెషన్ అయితే.
అప్పుడే వాళ్ళు కూడా బాగుంటారు. వాళ్ళు సెల్ఫ్ కేర్ తీసుకోవాలి, మనం కూడా కొంచెం వాళ్ళ మీద కేర్ తీసుకోవాలి. అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారనేది నా ఫీలింగ్. ఇంకా తుంపర పడతా ఉంటే అవి ఒకవేళ మేత ఉన్నా అవి మేత తినవు. మేత లేకున్నా మనం పొట్టో ఏదో ఒకటి అడ్జస్ట్ చేస్తాం వాటికి, అయినా కూడా అవి తినవు. ముప్పు తిప్పలు పెడతాయి, అక్కడ మేత ఉంది ఇక్కడ మేత ఉందని ఇష్టానుసారం కొద్దీ తిరుగుతాయి. ఆ టైంలో ఉంటుందండి అనుభవించేవాడికి, ఇంతకంటే ఇంకో కష్టం మనకు ఉండదేమోరా అనిపిస్తుంది. అట్లా తుంపర పడే టైంలోనే నాకు తెలిసి ఎంత లేదన్నా ఒక 10 గొర్రెలైనా ఇంతాయి నేను చూస్తున్నాను కాబట్టి. అవి కొన్ని తాపుకోవు, కొన్ని ఫస్ట్లో చూసుకున్నా కూడా మళ్ళీ తాపుకోకుండా ఇసిపెట్టడం, వాటిని మళ్ళీ గుట్లోకి వేయడం, కాళ్ళు కట్టేయడం, వాటిని చూసుకునే విధంగా చేయడం చాలా ఉంటాయి. అసలు ఇవన్నీ కష్టాలు పడడం అవసరమా అని అంటే అవసరం. ఫ్యామిలీని పోషించుకోవాలని ఇది వాళ్ళకి అవసరం. అందరి లైఫ్లలో సిచ్యువేషన్స్ ఒకటే ఉండవు. జాబ్ కావచ్చు, ఫార్మింగ్ కావచ్చు, ఏదో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. కానీ ఇంక ఇది తప్పితే ఇంకొక దారి లేదనే వాళ్ళకి ఇంకంతే. మనం ఇన్ని రోజులు అన్నం దీని ద్వారానే తిన్నాం, ఇవే మనకు పెట్టినాయి, వీటిని నమ్ముకోకూడదు, వీటిని నమ్ముకుంటే మనం నాశనం అవుతాం అనే ఫీలింగ్ కూడా ఉంటుంది. మా ఫాదర్ ఇన్ లాకైతే నాశనం అనేది కాదు, కానీ ఇవే మనకు ఫుడ్ పెట్టాయి. ఈ ఫ్యూచర్ కూడా నా పిల్లలకు కానీ నా మనవరాలకు కానీ ఎవరికైనా ఫ్యూచర్ కూడా మంచిగా ఉండాలంటే నేను పోయేంతకాలం నేను వీటిని మేపుతూనే ఉండాలి, వీటి నుంచి నాకు వచ్చే మనీనే వాళ్ళకి నేను పెట్టుకోవాలి, ఫ్యూచర్ మంచిగా ఉండేలా నేను చూసుకోవాలి అనే ఒక పట్టుదలే ఏజ్ అయిపోతున్నా కూడా ఇంకా గొర్రెలు కాయడానికి రీజన్ చాలామందికి ఇదే థాట్ ఉంటుంది నాకు తెలిసినంత వరకు.